Thanks అమ్మా.
పడాలా పడాలా.
కూర్చో కూర్చో తల్లి, ఆమె లేవాక. ఈసారి మీరు అందరూ సైకిల్కి ఓటేసి సాయం చేయాలమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. పోయినసారి అట్లా జరిగిపోయింది, ఈసారి సైకిల్కి వేయండి. నమస్కారం అమ్మా.
ఎవరొక బాగున్నా
ఈసారి మీరు అందరూ సాయం చేయాలమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సరే మీరు అందరూ సైకిల్కి వేయాలా? అందరికి చెప్పు, నీకు ఓటు లేదు, అమ్మ వాళ్ళకి అందరూ చెప్పు.
నిద్రపో.
ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు సైకిల్కి ఏమని. హాయ్ తల్లి, తెచ్చారా చాక్లెట్లా? ఏమ్మా ఝాన్సీ ఇప్పుడే రావటమా? సూపర్ ఝాన్సీ. ఏనైనా మీకు అంగడి ఉంది కాదంటంలే, అయినా తీసుకోండి
ఎటు పోదమ్మా?
పిల్లలకి
నేనా మీరు ఇటు
అమ్మా. సరే సైకిల్కి వేయాలమ్మా ఓటు. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి అమ్మా. వస్తా తల్లి. అమ్మా నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. సరే మీరు అందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా. మనకి ఎంపీగా అమ్మా అమ్మా మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
మేమందరం వాళ్ళమే వేసేవాళ్ళమే. మేము పక్క రాశ వేసేది తెలుగుదేశం ఇంకేం పడలే, సందేహాలేం పడలే.
Thanks అమ్మా. Thanks తల్లి.
మన కడప నుంచి ఇక్కడికి వచ్చారు ఇదంతా. ఏం సార్ తగ్గ బాగున్నావు కదా?
Thanks అమ్మా. చెప్పండి అమ్మా, సైకిల్ గుర్తుకు ఓటేయండి మీరు కూడా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి తల్లి. స్వామి
ఆ పిల్లల్ని రమ్మంటే కిందకి రా దిగు.
నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. అమ్మా ఈసారి మీరు అందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా.
అంటే సార్
గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చే లోపల మన వాళ్ళందరూ, మీ వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ అభిమానులు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిశారు. సరే సైకిల్కి అమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు.
ఖచ్చితంగా సార్కే.
Thanks అమ్మా.
ఈసారి సైకిలే వస్తుందిలే.
రెండు ఓట్లు రెండు ఓట్లు
thanks అమ్మా. మనకి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు. మా నమస్కారం తల్లి. సరే మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా.
సైకిల్
మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయండి. మీకు అన్నీ తెలిసిందే పథకాలన్నీ. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, మూడు వేలు ఉండే పింఛన్ని ఆరు వేల రూపాయలు. అదేవిధంగా ఆడపిల్లకాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు. ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే వాళ్ళకి ఒక్కొక్కరి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు. ఆడవాళ్ళు బస్సుల్లో ఏడ తిరిగిన ఆర్టీసీ బస్సులు ఉచిత బస్సు ప్రయాణం. సరే మీరు అందరూ సాయం చేయండి అమ్మా. అందరూ సాయం చేయాలన్నా సైకిల్ గుర్తు కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. అర్థమైంది. తెలుసు తెలుసు, బాగా కష్టపడుతున్నారు, బాగుంది కదమ్మా.
మహిళా శక్తి మేము. బాగుంది. అదే మేడం వస్తుందని తెలియము, క్యాన్సిల్ అయిందంట.
ఓ సరే తల్లి, కష్టపడండి అమ్మా. Thanks. Hi, ఏం పేరు పాప పేరు?
శ్రావ్య.
హాయ్ శ్రావ్య.
హాయ్ చెప్పు.
హాయ్ తల్లి, నీ పేరు తల్లి?
జానుశ్రీ.
జానుశ్రీ. మీ చెల్లెలి పేరు శ్రావ్య.
శ్రావ్యశ్రీ.
శ్రావ్యశ్రీ. ఓహో, శ్రీ కామన్ గా పెట్టారా? జావ్యశ్రీ,
జానుశ్రీ, శ్రావ్యశ్రీ.
సూపర్.
జానుశ్రీ, కావ్యశ్రీ.
లాస్ట్ లో
శ్రీ.
ఏమో.
నూరు తిరగటం లేదండి.
బాలాజీ చిన్నమ్మ తమ్ముడు
తెలుసు తెలుసు, నేను చేసా, ఫోన్ చేసా బాలాజీకి, బిజీగా ఉన్నారు.
నాకు తెలుసు.
మీకు చెప్పలేదు, మీరే అందరూ చెప్తారు.
మీరేం తిరగబడలేదు, ఆయన వచ్చేది నారాయణ.
అదే అదే అమ్మా, మనకు ఇద్దరు రావాలమ్మా, ఎంపీ రావాలా ఎమ్మెల్యే రావాలా.
ఎంపీ ఉంది, ఎమ్మెల్యే రెండు ఓట్లు, రెండు ఓట్లు
రెండు ఉన్నాయా?
మనకు M P vote, M L A vote.
M P vote,
senior.
మనకు రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాల్లో సైకిల్కే వేయాల. అది కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరూ, దానికోసం.
అది అండి.
ఏం కాదు తల్లి, సరే
ఓకేనా?
సరే
సరేనా?
వస్తాం వస్తాం తల్లి,
సరే మమ్మల్ని వస్తాను నేను.
సరే.
నమస్తే.
ఇంటికాడికి పో. ఆడెవరు లేరు సార్.
ఆడ
ఈసారి మీరు అందరు సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాము. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి దొమ్మ ఏడు ఉంది స్టిక్కరు, కాకపోతే ఎలక్షన్ వాళ్ళు వైట్ వేశారు, గుర్తు కోసం చెప్పాలమ్మా.
కొట్టేస్తారు.
రోజు వచ్చాం, అందరితో కూడా మాట్లాడాం. సరే మీరు అందరూ ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, ఒక్కొక్కరు రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. సంతల్లి. నమస్కారం అమ్మా. ఈసారి సైకిల్కి వేయాలమ్మా. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయాలి నువ్వు. వస్తా తల్లి.
వెనకే కదా
కాదు కాదు,
స్కూల్ ఆడ వెనకాల ఉంది స్కూల్.
ఓ ఎట్టో దారే.
పక్కనే.
ప్రతి
ఆహా, షార్ట్ కట్లు ఎట్టు వెళ్తారా?
వాన పడితే నీళ్ళు వచ్చేస్తాయి.
కొత్త స్కూల్ ఉంది కదా అది.
ఆహా, సరే మీరు అందరూ చేయండి అమ్మా సైకిల్కి. వస్తాను తల్లి. ఏ అమ్మా
మమ్మూలు సార్ ఇది.
ఇక్కడికి
చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మా తమ్ముడు వారి అమ్మాయి.
అవునా
పక్కా మేము తెలుగుదేశం వాళ్ళమే.
అమ్మా?
మీరు తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తాం సార్, మాకు మాకు సహాయం చేయాలి మీరు.
ఖచ్చితంగా తల్లి, తప్పకుండా అమ్మా. దో ఈ ఇంట్లో కూడా ఒక ఆమె పాపము ఏదో ఆ పింఛన్ విషయమో ఏదో చెప్పింది పాపం.
ఆమె అమ్మాయి
జాగ్రత్త అమ్మా, ఆమె ఖాళీ బాడుకునింది అప్పుడా ఈ ఇంట్లో.
ఆ ఇంట్లో ఉన్నారు కానీ అమ్మాయి చేసేది అమ్మాయి.
అదే అదే వాళ్ళు
పిల్ల ఏదంటే
పర్లేదు పర్లేదులమ్మా, ఆమెకి పింఛన్ వస్తుందమ్మా, అందుకోసం. అదే ఆమె పోయినసారి నేను వచ్చినప్పుడు
ఐదు సంవత్సరాల క్రితం సార్ మాట్లాడే
నాకు ఇప్పుడు చెప్తున్నాను నేను గుర్తుగా.
ఇప్పుడు వస్తుందండి.
వస్తుందమ్మా. ఆమె చెప్పండి, మూడు వేలు వచ్చే పింఛను ఆరు వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు.
ఆమె కూడా దీనికే తిరిగేదానికి వస్తుంది సార్.
సరే అమ్మా, వస్తాం. ఆ ఫ్రిడ్జ్లో పెట్టి
అవును సార్, అది అమ్మాయి అమ్మేది.
ఏదో నమస్తే.
అది ఆమె అమ్మేది.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టి చిన్న చిన్న ఐసులు అమ్ముతారు, రసన.
పోయినసారి పిల్ల పిల్లలకి ఇప్పించారు సార్, పిల్లలకి ఇప్పించారు అందరికి.
అదే అమ్మా, అవును. సరే రాండి రాండి అమ్మా.
పట్టుకో పట్టుకో. మేము ప్రచారం చేస్తున్నాము మా విపిఎస్ఆర్ తరఫున. జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ. పవన్ కళ్యాణ్
తెలీదు,
అంతా ఒకటేలే ఇప్పుడు.
చంపేసే జనాలు
డాన్స్ హుషారు కదా, డాన్స్ హుషారు కదా.
మనకేడ వయసు ఉందా?
దారిలో వేయకుండా.
మా ఊరి కాడికే రావాలి.
మంచినీళ్ళు
సార్ మంచినీళ్ళు, చల్లంగా మంచినీళ్ళు సార్ తాగుతాడు.
కూర్చోండి సార్.
ఇదే సార్ మా ఇల్లు సార్. సార్ కూర్చోండి సార్,
అవునా? హాయ్,
కూర్చోండి సార్.
ఏం కాదు, కూర్చోండి
కూర్చుంటావమ్మా లక్షణంగా, నాకేం లే, హ్యాపీగా కూర్చుంటా.
ఇదో సార్ తాగండి. ఇంకో బాటిల్.
కూర్చోండి అమ్మా.
కూర్చోండి కూర్చోండి,
మా కూర్చోండి అమ్మా, కూర్చున్నా.
కూర్చోమ్మా కూర్చో
ఏం కాదు కూర్చోండి. ఇంక రెండు బాటిల్ మనం
కూర్చో సార్.
డాన్స్ ఉంది ఇక్కడ, డాన్స్ ఇంకొక డాన్స్ ఉంది. ఇది అమ్మాయి, ఇది ఇప్పుడు అరిసింది అమ్మాయి.
అది కూడా
అదే
ఇది ఇంక రెండు బాటిల్ పక్క అన్నలకి.
వేరే కనపడలేదు అసలు.
అన్నా తాగండి.
బాదం చెట్టు కదా అసలు మీకు చల్లగా.
ఆ, ఈయన ఈయన వేసింది ఆ చెట్టు.
ఎన్ని సంవత్సరాల క్రితం వేశారన్నా?
చిన్న
పన్నెండు సంవత్సరాలు.
ఈ చెట్టు కింద అందరు కూర్చుంటాం మధ్యాహ్నం అయితే.
అదే మంచి ఆలోచనతో వేశారు. కాయలు కాస్తాయా?
ఆహా, కాయలు ఎప్పుడో కాస్తాయి,
కాస్తాయిలే
మేము చిన్నప్పుడు బాదం కాయలు అంటే అంత ఇంట్రెస్ట్. దీనికి ఎర్రగా వస్తాయన్నా పసుపు వస్తాయా?
పచ్చంగానే వస్తాయి కాయలు.
పండవు, పండితేనే
పండుతుంది కదమ్మా ఫైనల్గా.
పండుతాయి.
పండితే ఎర్రంగా వస్తుంది.
ఆ,
చిన్నప్పుడు టిఫిన్లకి ఈ ఆకుల్లోనే పెట్టి ఇచ్చేవాళ్ళు.
అవును సార్, అవును.
అవును.
ఇడ్లీ కావాలన్నా దోశ కావాలన్నా రెండు ఆకులు వేసి దాంట్లో వేసి పెట్టేసేవాళ్ళు.
సరే
రండమ్మా.
సరే.
దా అశ్నమ్మ బాటిల్
కానీ పందిరిలాగా అల్లుకుంది నీట్గా.
బాగుంది, బాగుంది, చల్లంగా
ఈ ఎండాకాలంలో అడుగుతూ చల్లగా ఉందన్న ఇప్పుడు ఫ్యాన్కి. సరే మీరు అందరూ సైకిల్కి సాయం చేయాలన్నా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సరే అండి, నమస్కారం.
ఇదో సార్, నేను అటు పోయిన సంవత్సరం మీకు చెప్పింది ఈ బిడ్డ, ఈ పిల్లోడు గురించి సార్ మీకు.
ఈ పిల్లోడు పోయిన సంవత్సరం చూపించిన వికలాంగుల పిల్లోడు ఏం మాటలు
అంటే నేను మాట్లాడాను చూడు సార్, అప్పుడు ఈ పిల్లోడు గురించే చెప్పింది.
ఆహా, ఇప్పుడు వస్తుందమ్మా పింఛన్ వస్తుందా అని అడిగా.
ఈ అబ్బాయి వికలాంగుడు, ఇప్పుడు ఏం పింఛన్ రావట్లేదు సార్, రావటంలే.
ఏం లే. నేను చాక్కుంటున్నా పిల్లకాయలు, నాయన కూడా చచ్చిపోయాడు.
వాళ్ళ తా వాళ్ళ నాన్న చనిపోయాడు.
ఏం కాదు, మనకి ఇప్పుడు వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ చేశారమ్మా చంద్రబాబు నాయుడు గారు. ఆరు వేల రూపాయలు వస్తుంది. మనం రేపు అధికారంలోకి వస్తున్నాం, మీ అందరికీ తెలుసు.
సార్ చేస్తాడంట,
ఖచ్చితంగా అక్క ఉన్నారు, అందరం చేసి పెడతా నేను.
చేస్తాడంట.
అప్పుడు కూడా చూపించిన సార్ నీకు వీళ్ళే.
చెయ్యండి సార్, పోయినసారి కూడా
అప్పుడు అధికారం లేదు కదా,
చూపించారమ్మా. అప్పుడు నేను జనసేనలో, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం.
ఉన్నాడు సార్.
ఇదో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది స్టిక్కర్ ఇద్దో కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఉంది. ఓడిపోయాము. ఓ ఓ కాదమ్మా.
సార్ ఈసారి గెలుస్తారులే సార్, ఈసారి తప్పకుండా గెలుస్తారు మీరు, తప్పకుండా చేస్తాం మేము,
ఈసారి మీరందరూ చేయాలా?
అది చేస్తాంలే, మా వస్తూ చేస్తాంలే.
గెలుస్తారు మీరు.
ఈ పిల్లాడి గురించే చెప్తుంటాను
సరే సరే,
లేదు లేదమ్మా, లేదు లేదు.
వచ్చిన వాళ్ళకి.
మనస్ఫూర్తి. ఏం పేరా అబ్బాయి పేరా?
పిల్లోడు సార్ వాడు
విక్కీయా? Hi Vicky, how are you man? చదువుకుంటున్నావా? కూర్చో. స్కూల్కి వెళ్తున్నాడా?
తిరిగాడు సార్, ఈ ఎర్రగా మంద తిరిగాడు అబ్బాయి.
ఇప్పుడే మారింది.
ఆహా,
తిరుగుతాడు రా, ఓపిక చేసుకుని తిరుగు సార్తో రా.
అందరూ తెలుసు పాడవులు వీడి సంగతి. అంత అవతారం ఏం తెలదు, రావు అన్నం తిందరు, ఆయన పెట్టాలి, ఆయన తినిపియాలి.
ఏం కదే ఏం కదే ఏం కాదు. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాంలే అమ్మా, ముప్పై రోజుల
అంతే, సార్ వస్తే తప్పకుండా చేస్తానన్న
చేపిస్తాను.
జూలై జూలై ఒకటో తారీఖుకి
అబ్బాయికి ఏర్పాటు చేస్తాడులే, ఇబ్బంది టెన్షన్ ఇబ్బంది పడాలి.
సార్ కాడికి వెళ్తాం అంతే.
లక్షణంగా హ్యాపీగా. సరే మీరందరూ సహాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సహాయం చేయండి అమ్మా. Thanks అమ్మా. నమస్కారం తల్లి.
నమస్తే సార్, నాకు అసలు పింఛనే
నమస్తే అమ్మా.
సార్ మా అమ్మ సార్,
రావట్లేదు సార్.
నీకేం పింఛన్ కావాలి?
అంటే చనిపోయాడు
అమ్మాయి భర్త లేడు సార్.
ఓ వితంతు పింఛనా?
ఇవి మా అమ్మ, మా పెద్దక్క, ఈ మా అమ్మ
నమస్కారం తల్లి. అమ్మా నా ఇవే.
రా బయటికి రా.
ఈ భర్త రైలు కింద పడిపోయి చనిపోయాడు.
అబ్బా,
ఇద్దరు చిన్న బిడ్డలు,
ఎన్ని రోజులైందమ్మా?
మూడు సంవత్సరాలు అయింది సార్.
మూడు సంవత్సరాలు అవుతుంది.
అవునా, మూడు
అమ్మాయి పని పాట కూడా లే,
పింఛనే రాలే అప్పుడు, ఇంట్లోనే ఉంటది.
అయితే అయితే మూడు సంవత్సరాలు అయితే మనం అడిగి తీయలేదా?
పింఛన్ రావటంలో అమ్మాయికి రావటం లేదు సార్. అసలు
రాలేదు సార్ మాకు.
అప్లికేషన్ పెట్టారా?
పెట్టాము, అన్నీ చేసాం, కలెక్టర్ కాడ కూడా పోయాము, అమ్మాయికి రావటం లేదు. ఇగో ఈ పిల్ల ఈ పిల్ల ఈ అమ్మాయి ఒక నెల బిడ్డప్పుడు చచ్చిపోయాడు వాళ్ళ నాన్న.
ఆధార్ కార్డు ఉందమ్మా?
అన్నీ ఉన్నాయి సార్ వాళ్ళ కాడ, అన్నీ ఉన్నాయి.
ఈ ఇంటి అడ్రస్ మీదే ఉందే? ఆహా,
ఏంది అడ్రస్?
అల్లీపురం అడ్రస్.
అలీపూర్ అడ్రస్ ఇంకా ఇక్కడ మార్చుకున్నారు ఇల్లు.
ఇక్కడ మారిందే,
మారలేదు సార్, అక్కడదే ఉంది అడ్రస్.
అల్లీపురం అంటే నియోజకవర్గం మారిపోద్ది కదా
మారిపోద్ది.
అది ఆ అబ్బాయి వాళ్ళ
అమ్మా. ఆహా, నేను విషయం చెప్తున్నా, అల్లీపురం అనేది మన నియోజకవర్గం కాదు, ఇది మన సిటీ నియోజకవర్గం.
ఎంతో మంది నాయకులు వచ్చారు సార్, ఒక మాట అడుగుతాను, ఎంతో మంది నాయకులు వచ్చారు కానీ టటోలకి పేద ప్రజలకి అసలు న్యాయం చేయటం లేదు సార్.
అదే తల్లి నేను చెప్పేది.
నిజంగా సార్. ఇప్పుడు ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలను పెట్టుకొని ఎట్ట బతకాలి? మా అక్క కూతురే, మా వాళ్ళ అమ్మ కూడా లేదు, వాళ్ళ అమ్మ కూడా వేరే ఊర్లో ఉంది.
కాదమ్మా, మీరు ఏడుంటారు?
ఇది ఇక్కడే
ఏడా సార్?
అవును, ఏడే ఉన్నప్పుడు ఆధార్ కార్డు ఏడకి మార్పించుకోండి.
అన్ని చేశాం సార్, అన్ని చేసాం, రావటం లేదు సార్.
అంటే అన్ని అక్కడే ఉన్నాయి కదా, ఇంకొకటి మారిస్తే ఇంక అన్ని మారవాలా?
అన్ని ఆడ సొంత ఇల్లు ఉందే,
ఆడ సొంత ఇల్లు మా ఆయన వాళ్ళ అక్కోళ్ళు ఉండేది.
ఆహా, ఆ ఇంటి అడ్రస్ మీద ఉన్నాయి.
అంటే ప్రేమించి చేసుకున్నారు వీళ్ళు.
ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైందమ్మా.
ఇంకా అబ్బాయి రైలు కింద పడి చనిపోయాడు. అన్ని వీళ్ళే చేసుకుంది, వాళ్ళ అమ్మే చేసింది. ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మే సాగుతుంది ఆ బిడ్డల్ని ఆ పిల్లల్ని. ఆ అమ్మాయి కంటే ఏదైనా ఆధారం చూపిస్తే
అంటే మీ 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 మదర్ వచ్చి
మా పెద్దక్క
వీళ్ళంతా మా చెల్లెళ్ళు, మా చెల్లెలు కూతురు అమ్మాయి, అమ్మాయి అమ్మ
అర్థమైంది. ఆహా, ఇప్పుడు నీకు ఇద్దరు బిడ్డలు.
మా అక్క ఉండేది మున్సిపల్ ఆఫీస్ కాడ,
ఇద్దరు బిడ్డలు సార్.
వీళ్ళిద్దరే.
మున్సిపల్ ఆఫీస్ కాడ మా అక్క ఉండేది. పెద్ద పెద్ద అధికారులతో కూడా మాట్లాడాను సార్ నేను.
ఈ ఈ అదే అమ్మా, ఈమెకి రెండు పనులు చేయాలి మనం ఇప్పుడు.
అది
ఒకటి ఆమెకి పింఛన్ వచ్చేది, రెండు వాళ్ళని అది కదమ్మా, రెండు వీళ్ళని కానీ స్కూల్కి పంపిస్తే ప్రైవేట్ స్కూల్కి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు.
చూడాలి, ఆ అమ్మాయికి జీవనాధారం ఏదైనా చేయాలి. ఇస్తారు సార్, ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్తుంది, కాదంటంలే. కానీ ఏంటంటే ఆ అమ్మాయి బతికేదానికి కూడా మార్గం చూపించడం లేదు సార్.
సరే అమ్మా, ఫస్ట్ మీకు పింఛన్ని సెట్ చేయించి పెడతాం.
చేపియండి సార్.
ఆ పిల్లోడిది విత వికలాంగులది ఒకటి చెప్పారు,
ముగ్గురు చెప్పాను నేను, ఆ అబ్బాయిది, ఈ అమ్మాయిది, ఆ అమ్మాయిది, ఇంకొక అమ్మాయిది.
చెయ్యి లేని ఆమెకి వస్తుందంట
అమ్మాయికి వస్తుంది పింఛను,
అది పింఛను
వస్తుందంట
అమ్మాయికి వస్తుంది.
పింఛను వస్తుంది అమ్మా, నాకు తెలియదులే సార్.
వస్తుందంట. లేదు, ఇప్పుడు నేను అడిగే అది అది వస్తుంది, క్లియర్ నా మైండ్లో ఉంది.
వస్తుందిలే.
ఆ పిల్లోడిది, సాయిబుల అబ్బాయిది, తర్వాత అమ్మాయిది వితంతు పింఛన్.
ఈ అమ్మాయిది. ప్రతి ఒక్కరు మేము వస్తున్నాం, మేము చేస్తున్నాం అంటున్నా ఉన్నారు, కానీ చేయనే చేయటం లేదు సార్.
లేదు లేదు
మా బిడ్డలకు కూడా చేయకుంటే మేము ఇంకా మేమేం చేయాలి చెప్పండి సార్.
లేదు లేదమ్మా, వల్ల మనం అందరం ఉన్నాం, నేను చేసి పెడతా కదా, నేను చేసి పెడతా.
ఈ ఈసారి మీ కాడికే సార్ మేము వచ్చేది.
మా నమస్కారం సార్, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మా, నమస్తే. మా సున్నా లేపించారు కొత్తగా రా.
మ్యారేజ్ అయింది సార్ ఈ మధ్య పాపకి.
అవునా, అదే కొత్త కన్స్ట్రక్షన్ లాగా ఉంటే. నమస్కారం సార్, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా.
నమస్తే. వేస్తాం సరిగా.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మా ఈ పక్క
తప్పకుండా సార్ చేసి ఓటు గెలిపించండి.
మా ఈ పక్క స్థలంలో ఒక పెద్ద ఆయన కూర్చొని కట్టెలు అవన్నీ కట్ చేస్తూ ఉండేవాళ్ళు ఈ పక్క స్థలంలో.
యానదోళ్ళు వాళ్ళు ఎప్పుడో ఖాళీ చేసేసి అమ్ముకునేసి వెళ్ళి.
ఖాళీ చేసి వెళ్ళిపోయారా? సరే తల్లి. అమ్మా అందరికీ నమస్కారం అమ్మా.
తెలుగుదేశానికే ఓటు ఫస్ట్ నుంచే, ఫస్ట్ నుంచి తెలుగుదేశం. బాలాజీ మా తమ్ముడు.
అమ్మా నమస్కారం తల్లి.
తెలుగుదేశానికి అంతా వాళ్ళే సార్, ఇక్కడ అందరూ వాళ్ళే.
మనకు రెండు ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి అమ్మా.
నువ్వు అసలు భయపడాల్సిన అవసరం లే, వచ్చేది ఆయనే.
Thanks అమ్మా, thank you, thanks తల్లి, thanks అమ్మా, Thanks అమ్మా, thank you అమ్మా.
వచ్చేది ఏం భయపడబాకండి.
జాగ్రత్త జాగ్రత్త అమ్మా. నమస్తే అన్న. అమ్మా నమస్కారం అమ్మా.
మేము తెలుగుదేశం వేస్తాం సార్.
అమ్మా మీ అబ్బాయి ఉన్నాడా?
ఉండదు.
మీ అబ్బాయి పవన్ కళ్యాణ్ గారి అభిమానే కదా? ఏడు ఉన్నాడమ్మా పిల్లడు? సార్ మీరు అందరు సైకిల్కి ఏంటమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు.
మేమంతా సైకిల్కే. ఎప్పుడు ఆయన ఓడిన ఆయనకే, గెలిచిన ఆయనకే. ఈసారి గెలుస్తాడు ఆయన.
అవునా? గతంలో
ఈసారి గెలుస్తాడు ఆయన, వస్తాడు. పవన్ కళ్యాణ్.
నమస్కారం. నా గతంలో పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చినాము. ఈసారి ఏంటంటే అందరూ అలయన్స్ అయ్యాం కాబట్టి మీరందరూ సహాయం చేయాలి సైకిల్ కేసి, MP vote M L A vote.
మా ఫ్యామిలీ అంతా మీకే sir, మా కొడుకులేనా.
Thanks అండి. వస్తాను తల్లి. వస్తాను సార్. మీ ఇంకా ఇంకా చెప్పలేదమ్మా, ఇంక చెప్పలే.
మహిళా శక్తి సార్ తెలుగుదేశం పార్టీ.
జై తెలుగుదేశం అంతే. Thanks తల్లి, thank you. సరే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాను తల్లి, thanks. ఇక్కడ ఉంటే ఏం ఉపయోగం, ఆడికి వచ్చి కనిపిస్తే కదా.
ఆయన చెల్లెలు, మా నాన్న చెల్లెలు.
అవునా తల్లి, నమస్కారం అమ్మా.
అక్క అక్క సారీ.
సరే సరే అమ్మా చెప్పు
సైకిల్ గుర్తు మనకు రెండు ఓట్లు వస్తాయి.
మా. నమస్తే అమ్మా. సరే మీరు సైకిల్కి సాయం చేయండి అమ్మా, ఓటేసి మనకు
తప్పకుండా వేయగలం చెక్క.
తప్పకుండా వేస్తాం, మేము కూడా తిరుగుతున్నాం.
అమ్మ చాలా మన ఎంపీ ఓటు ఆ మహాశక్తిలో ఉన్నారా?
ఆ పిల్ల దగ్గర మనమే వేయించుకున్నాం.
ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి ఏంటి అమ్మా.
తప్పకుండా.
ఇంక చెప్పలేదమ్మా మీకు.
మా యొక్క మా యొక్క కూతురే సార్ అమ్మాయి కూడా.
అవునా? ఈసారి అందరికి చెప్పండి అమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. ఈసారి సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా.
నేను వేసేది దానికే,
అమ్మా మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి.
నేను వేసేది దానికే.
Thanks అమ్మా. మా బ్రోస్ అంతా ఆడుకుంటున్నారా? తబ్ నమస్తే. సరే సైకిల్కి సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. సైకిల్కి సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి.
సైకిల్ గెలిస్తే సైకిల్ గెలిస్తే మా పాప సైకిల్.
నీ కూతురు కూడా చెప్పు, రేపు పెద్ద అయితే ఏమని చెప్పు.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. సరే మీరు అందరూ సాయం చేయాలమ్మా సైకిల్ గుర్తు కొట్టేసి. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. Thanks అమ్మా. సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. అన్నా అమ్మా అమ్మా
ఒరేయ్ దిగరా నా కొడుకు దిగరా.
అటు పిలిస్తే కాక రావేమా?
ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. వస్తాం వస్తాం. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి. మిది మీద ఎక్కి ఆడుకుంటున్నారా అమ్మా? నమస్కారం అమ్మా. ఈసారి సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి. నమస్తే అన్న, బాయ్ బాయ్. లేరా అమ్మోళ్ళ? చెప్పండి ఈసారికి సైకిల్కి ఓటేమని అమ్మోళ్ళకి.
తిరిగేదానికి వెళ్ళున్నారు సార్ మహాశక్తులు.
ఆహా ఓకే సరే తల్లి. పర్లేదు.
ఏమళ్ళు
సార్ ఒకసారి ఇల్లు చూడండి సార్, వచ్చే లోపలికే రామావా లోపలికే.
వస్తా వస్తారా కుక్కలు అంటున్నారా?
కుక్క ఉందన్నారే,
ఏం లేదు సార్, ఒకసారి ఇల్లు చూడండి సార్ ఎట్టుందనా, కొద్దిగా మా ఇల్లు చేయండి సార్, చూడండి సార్ ఎట్టుందనా.
ఏమి పగిలిపోయింది?
ఎవరు పట్టించుకుంటారు మావా? అనిల్ కుమార్ యాదవ్ వచ్చాడు, ఏం చేయలే, ఏం చేయలేదు మావా.
నువ్వు తిరిగావు కదా, అనిల్తో తిరిగావు, అనిల్తో తిరిగావు కదా,
తిరిగే మినిస్టర్ అయినప్పుడు కూడా లోపలికి వచ్చాడు, ఏం చేయలే. వైఎస్ఆర్ పార్టీ అయినా కూడా ఏం నాకు చేసిన పట్టించుకున్న నా కొడుకెళ్ళే. అది నేను చెప్తున్నా కరెక్ట్గా సార్.
ఇది వర్షానికి పడ్డాయి
నలుగురు పిల్లకాయలు సార్ నాకు. మీరు వచ్చేలకి మిమ్మల్ని మా మామూలు ఏ ప్రాబ్లం చేశాడు.
అన్న. లేదు లేదన్నా, భలే వాళ్ళు.
ఒకసారి లోపలికి వచ్చాడు సార్, ఇంకా
అర్థమవుతుంది.
ఇంకా మొత్తం ఇట్లాగే ఉంటది.
లోపలికి వచ్చాడు,
ఈ రూమ్ అంతే, ఆ రూమ్ అంతే.
ఏడా పడిపోద్దు పిల్లకాయలు నలుగురు పిల్లకాయలు సార్.
రేతులు కూడా పలపల పడతా ఉంటది పిల్లకాయలు పోకున్నట్టు.
ఒరే
అనిల్ కుమార్ యాదవ్ లోపలికి వచ్చాడు,
ఇంట్లోకి వచ్చి రూమ్ వేసుకున్నాడు, కూర్చొని మరీ చెప్పాను, నేను చేపిస్తాను,
నీకు బాగా తిరిగింది
నేను చేపిస్తాను.
భయంకరంగా చేశాను సార్ అనిల్ కుమార్ యాదవ్కి.
తెలుసులా, మాకెందుకు తెలీదు. మీ మీ కష్టమా?
సార్ సార్ అంత భయంకరంగా చేశాను నేను, కానీ ఎవరు కూడా ఒక్కడు కూడా
మీ కష్టం.
అరే టీవీ ఇప్పుడు పన్నెండు మనకు స్థలం ఇస్తున్నాడు, నిర్మాణం చేయిస్తాడు పెద్ద ఆయన ప్రభుత్వం.
వైఎస్ఆర్ సిపిలో ఒక్కడు కూడా పట్టించుకోలే.
మేనిఫెస్టో వచ్చింది
ఎవరికి ఫోన్లు ఎత్తినా ఒక్కరు కూడా ఫోన్లు ఎత్తడం లే. ఇప్పుడు చేసిన నాగరాజుకి ఫోన్ చేసిన ఎత్తడం లే, మన గుడి చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఆయనకి ఫోన్ చేసిన ఎత్తడం లే. ఏంటంటే వైఎస్ఆర్ సిపి మీద విరక్తి కలిగిపోయింది సార్ నాకు.
అందువల్ల టీడీపీ చేయి ఈసారి.
చేస్తాను మావా, నువ్వు చెప్పిన తర్వాత సార్ వచ్చినా కూడా చేయకపోతే అట్ట.
అది గట్టిగా నిలబడి చేయి,
ఆయన అంటే నిలబడి దీంట్లోకి వచ్చాడు కాబట్టి ఆయన అక్కడ చెప్తారు చేస్తాను.
గట్టిగా నిలబడు బ్రో.
Thanks అన్న, కలుద్దాం.
మా అల్లుడు.
ఇక్కడ చెప్పాం కదా, వస్తాం అన్న. సరే సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా మనకి.
నారాయణ హాస్పిటల్ జాబ్ సార్, మా వేసేది కూడా అక్కడే అక్కడ అక్కడ
మంచి తల్లి. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి మనకు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయండి. పది మంది చెప్పి రెండు ఓట్లు సైకిల్కి వేయించండి అమ్మా.
అలాగే సార్, మేమంతా వేసేది ఆయనకి.
thanks అమ్మా, వస్తాం అమ్మా. నమస్కారం అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాను తల్లి.
వెనక్కి వెళ్ళిపో.
తీసుకో సార్కి ఓటేసి ఖచ్చితంగా గెలిపి.
సరే సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాను తల్లి.
అన్నారా సార్? అంటే
అంటికి ఇచ్చేసి
మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా.
సరే సార్.
మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి సాయం చేయండి అమ్మా.
సరే సార్.
Thanks తల్లి. అసలు నేను ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతానే ఉన్నానమ్మా. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, తిరుగుతూ ఉంటాం.
ఆమ్లెట్ ఇచ్చామా పాప?
అమ్మా నమస్తే అమ్మా. సరే సాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి. మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలన్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి సాయం చేయండి అన్న. Thanks.
ఒక ఫోటో దిగండి సార్.
కాదు కాదు, కూర్చోండి చెప్తా.
కూసా సార్,
మీరు కూర్చోండి చెప్తా. కూర్చోండి చెప్తా అన్న.
మళ్ళా గెలిచాడు రాలా.
సరేలేమ్మా, వాళ్ళు పెద్ద
ప్రతి ఒక్క ఇల్లు గుర్తు పెట్టుకున్నాడు. ఫస్ట్ టైం ఇదే చూడటం నేను కూడా.
అమ్మ ఐదు సంవత్సరాల కింద, ఐదు సంవత్సరాల కింద,
టౌన్లో ఏ ఇల్లు ఏమన్నా చెప్పేస్తాడు అంతే.
Thanks sir. మామ నిజం మామ, నేను మాత్రం చాలా సేపు
ఐదు సంవత్సరాల కింద నుంచి
ఇదో సార్, ట్యాంకీకి దువ్వించుకున్నా
నుంచి గమనిస్తున్నా, చాలా మందిని చూసాను నేను.
ఓ అన్ని చేస్తాడు
ఉండు నలభై వేలు పెట్టి. అది తవ్వించిన తర్వాత హార్ట్ ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది ఆడికి. ఇంకా ఆడ నుంచి ఎంతమంది రాజకీయ నాయకు నాయకులు నడుతుంది అది లేపేదానికి. నారాయణ సార్ అడిగితే నేను గెలిస్తే చేస్తానన్నాడు.
అంటే డ్రైనేజ్ they, ఓ వరలు వరలు వేయడానికి.
ఆ డ్రైనేజ్దే ఇంకా అట్ట అన్నా తల పెడితే కదా వరలు అయిపోయినాయి సార్. అది సెప్టిక్ ట్యాంక్ గోడ పైకి లేపేసి అది కట్టించుకునే దానికి శక్తి లేక ఆగిపోయినా, అది కట్టించుకోలేక ఆగిపోయినా. డ్రైనేజ్ కట్టించే అది లే, బాత్రూమ్ కట్టించే వాళ్ళు లే. అందరిని అడిగి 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 గమ్ముగా అయిపోయినా.
సార్ కంటే ఓటే గెలిచిస్తావు.
గెలిచేది వాళ్ళే.
అందుకే నేను గట్టిగా అడుగుతుందా.
నారాయణ సార్ని కూడా అడిగా నేను.
సార్ గెలిచినప్పుడు మాకు చేయలేదు సార్ అని చెప్పని అడగండి, అప్పుడు చెప్తా సమాధానం.
నారాయణ సార్ కూడా ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు. ఆయన ఒకటే, ఆయన పుణ్యాన్ని మేము బతుకుతున్నాం.
సరే తల్లి, మొత్తం ఇన్ని తిరిగితే నాకు మూడు సమస్యలు, మీది మూడు అనమాట.
అది
అదే ఓకే డన్ అమ్మా.
తినేసి వస్తాం.
లక్షణంగా ఎప్పుడైనా రావచ్చు, హ్యాపీగా ఉంటుంది.
అది
దాని ఎదురుగా ఇల్లు ఉంటుంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది. హ్యాపీగా రాండి, ఎప్పుడు కావాలన్నా తలుపులు తెరిచే ఉంటాయి.
సరే సార్.
ఎప్పుడు చెప్తున్నా.
సార్ ఆ మాట చాలే సార్ మాకు.
సరే తల్లి, Thanks అమ్మా.
సరే.
సరే మీరందరూ సాయం చేయాలన్నా సైకిల్కి.
వాళ్ళు ఉంది.
తీ ఉందబ్బా, కనిపించలేదమ్మా చీకట్లో. సరే మీరు సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలా, మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి ఏంటమ్మా. వస్తాను తల్లి. మా నమస్కారం అమ్మా, వందనాలు తల్లి.
వందనాలు వందనాలు
ఈసారి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయాలా.
వంద ఎప్పుడు అదే మారేదే ప్రపంచం మారినా కానీ
thanks తల్లి. మనకు మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి అండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. వస్తాం తల్లి, వందనాలు తల్లి. వస్తాం సరే, మీరు అందరూ సాయం చేయాలా సైకిల్ కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. చేపలు పులుసు పెట్టుకొని ఏం కదా ఏం కదలేమ్మా, పర్లేదు పర్లేదు, ఊరిని పిల్లల్ని పలకరిస్తామని. నమస్కారం అమ్మా. సరే, మీరు అందరూ సహాయం చేయాలా సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
మా ఐదు ఓట్లు ఉన్నాయి సార్, మేము గెలిపిస్తాం.
బాగా సన్నజాజుల చెట్టు, సన్నజాజుల చెట్టుకి తమలపాకు చెట్టు అల్లిచ్చిన్నారు. అంటే డబ్బు బాగున్నట్టుంది అక్క దగ్గర. ఏమ్మా ఉంది కదా,
బావ మంచిది
ఏ లేదు సార్,
తమలపాకు చెట్టు బాగా అల్లుకుందంటే
అరవై సంవత్సరాలు అంటే పింఛన్లే ఆయనకి.
మహాలక్ష్మి అమ్మవారు అన్నట్టు. ఆ ఎదురుకు కూడా వెంకటేశ్వర స్వామి అందరు కనిపిస్తున్నారు. సరే తల్లి, అమ్మా thanks అమ్మా.
కావిలి కోవూరు మొత్తం తిరిగేసి అయిపోయింది.
అవునా, thanks.
మీ కట్టేదే మీ కట్టేదే
కట్ట ఆడాడంలో ఒక దగ్గర ఆడుంది.
పోతున్నారా?
నారాయణ తరపున, నారాయణ ఎం ఎంఆర్పి అమ్మాయి తరపున పోతుంది. కావిలి అయిపోయింది, కావిలి అయిపోయింది, కోవూరు అయిపోయింది. ఇప్పుడు నెల్లూరు నియోజకవర్గంలో తిరుగుతున్నాం. ఈ రోజు నెల్లూరు ఇటు సైడ్ నారాయణ రెడ్డిపేట ఆ సైడ్ అంతా వెళ్ళేసి
కష్టపడండి తల్లి, thanks అమ్మా.
ఫ్యామిలీ
మీకు చెప్పలేదులేమ్మా, మీకు మీరే అందరూ చెప్పాలా? నా మాట్లాడే. అవునా? Thanks. వస్తాం తల్లి. ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేయాలి సైకిల్. రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాలో సైకిల్కే నొక్కాలి మనం.
సార్ అదిగో అడగబండి బాలాజీ.
పర్లేదు పర్లేదు, వాళ్ళే వాళ్ళే అందరూ తెలుసు, తమ్ముడు కదా బాలాజీ.
బ్రాండ్, అదే బ్రాండ్.
సరే, నేను ఫోన్ చేశా బాలాజీకి, చెప్పే. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks. నమస్కారం అన్న. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. దాన్ని మన ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు. మా నమస్కారం తల్లి. ఏందమ్మా ఫంక్షన్ ఇంటిగా? ఆహా, ఓ పదహారు రోజులు పండుగ దాకా అట్ట పెట్టారా?
మంచి డీజే లైటింగ్ అన్ని పెట్టించేస్తున్నారు. సరే, సహాయం చేయాలమ్మా. మీరు సైకిల్ ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. అదే అమ్మా, మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయాల, రెండు డబ్బాల్లో. సరే తల్లి.